రేషన్ డీలర్లకు కమీషన్ పెంచాలని రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె.ఎస్.వి.రామారావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె.ఎస్.వి.రామారావు మాట్లాడారు. రేషన్ పంపిణీ నిరంతరాయంగా జరుగుటకు సర్వర్ ఫ్రీక్వెన్సీని పూర్తి స్థాయిలో ఇవ్వాల్సిందిగాను, డ్వాక్రా గ్రూపులు నిర్వహిస్తున్న మహిళల దుకాణాలకు నామినీ ఇప్పించాలని ఆయన కోరారు. రేషన్ డీలర్ల శ్రమను గుర్తించి అదనపు పని దినాలకు అదనపు ఆదాయాన్ని కల్పిస్తూ కమీషన్ కూడా పెంపుదల చేసి నాన్ పీడిఎస్ సరుకులు కూడా అమ్ముకొనుటకు ఒక సర్క్యులర్ ఇప్పించాలని రాష్ట్ర అధ్యక్షుడు రామారావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. డోర్ డెలివరీ నిమిత్తం అదనంగా 5 పని దినాలు పెంచడం జరిగిందని, కానీ డోర్ డెలివరీ నిమిత్తం అయ్యే ఖర్చు డీలర్లు భరించలేని పరిస్థితి వచ్చిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రేషన్ బియ్యం పక్కదారి పట్టడంలో, అక్రమ రవాణాలో డీలర్లకు ఎలాంటి సంబంధం లేదని విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. చౌక దుకాణాల ద్వారా అందించే బియ్యం పక్కదారి పట్టడానికి రేషన్ కార్డు లబ్ధిదారులే కారణమని ఆరోపించారు. విలేకరుల సమావేశంలో సంఘం జనరల్ సెక్రటరీ మునగా గిరిజారావు, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బివిఎన్ సాయిరెడ్డి, కాకినాడ జిల్లా అధ్యక్షుడు నల్లా వెంకటేశ్వరరావు, రాజమండ్రి అర్బన్ అధ్యక్షుడు నమ్మి వెంకటేశ్వరరావు, కొత్తపేట డివిజన్ అధ్యక్షుడు బాబీ, రాజమండ్రి రూరల్ అధ్యక్షులు కొమ్మిశెట్టి వీర్రాజు, సీతానగరం అధ్యక్షుడు వి సూరిబాబు, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
డీలర్ల ద్వారా పంపిణీ మొదలుపెట్టిన తర్వాత మాకు ఒక సహాయకుడు కావాలి. అంటే మేము మిషన్ కొడితే అతను తూకం తూసి కార్డు హోల్డర్కి ఇస్తాడు. కాబట్టి మా అతనికి అదనంగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న టైం ప్రకారంగా మనకు వచ్చే కమిషను కరెంట్ ఛార్జీలకి, హౌస్ రెంట్కి సరిపోతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది మీ పత్రికా ముఖాల ద్వారా, మీ ఛానల్ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, డీలర్కి వచ్చే ఆదాయం తక్కువ కాబట్టి కమిషన్ మేము 3 రూపాయల వరకు అడిగాము. అది కంపల్సరిగా మాకు ఇప్పించాలని చెప్పి కోరుకుంటున్నాం మీ ద్వారా కూడాను. ఏంటంటే మాకు రూపాయి 60 పైసలు కానీ 2 రూపాయలు కానీ ఇస్తారన్నట్టుగా తెలిసింది. అలా ఇచ్చినా మాకు ఓ మాత్రగా సరిపోతుందే తప్ప పూర్తిగా డీలరు జీవనోపాధికి సరిపోదు. కాబట్టి మాకు కంపల్సరిగా 3 రూపాయలు కమిషన్ ఇప్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే మాకు రావాల్సిన ఐసిడిఎస్, ఎండిఎం బిల్లులు 2015 నుంచి 2023 వరకు ఇస్తామన్నారు. బిల్లులు పెట్టుకోమన్నారు. బిల్లులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ డబ్బులు కూడా త్వరగా ఇప్పించాలని కోరుతున్నాం. అలాగే మాకు 65 సంవత్సరాలు దాటిన వృద్ధులందరికీ డోర్ డెలివరీ ఇమ్మంటున్నారు. అది 100% మేము సక్సెస్ చేస్తున్నాం. అలాగే దాంట్లో చిన్న చిన్న మార్పులు చేసి, మార్పులు అంటే కొంతమంది ఉపాధి హామీ పథకానికి పనుల్లోకి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళ ఇంటికి 2-3 సార్లు వెళ్ళవలసి వస్తుంది. వాళ్ళకి విఆర్ఓ అథెంటికేషన్ ఇచ్చినట్లయితే మేము పట్టుకెళ్ళి వాళ్ళకి డోర్ డెలివరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము ప్రభుత్వం తరపున. మాకు ఇచ్చిన లిస్టు దాఖలా ఎవరికైనా సరే డోర్ డెలివరీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే లిస్టులో లేని ముసలి వాళ్ళకి కూడా మేము డోర్ డెలివరీ ఇస్తున్నాం. వాటిని కూడా లిస్టుల్లో చేర్చి అది కూడా డోర్ డెలివరీ ఇమ్మనమని చెప్పేసి మేము కోరుతున్నాం మీ ద్వారా.